నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా బీజేపీ పార్టీలో రాజాసింగ్ ఎపిసోడ్ కాకరేపుతుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు కొత్త అధ్యక్షుడు కొలువు తీరుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు బీజేపీ పార్టీకే రాజాసింగ్ షాక్ ఇచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ఆయన పార్టీకి రాజీనామా చేస్తూ కొంత తీసుకున్నటువంటి నిర్ణయం బీజేపీ శ్రేణులకి, మరీ ముఖ్యంగా గోషామహల్ నియోజకవర్గ ప్రజలకు కూడా షాకింగ్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆయన బీజేపీ పార్టీకి రాజీనామా ఏ కారణం చేత జరిగింది, ఎందుకు చేశాడు అనేది స్పష్టంగా కిషన్ రెడ్డికి రాసినటువంటి లేఖ, ఎవడైతే ప్రజెంట్ ప్రెసిడెంట్గా ఉన్నారో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఆయనకు గోషామహల్ ఎమ్మెల్యేగా రాజాసింగ్ రాసినటువంటి లేఖ స్పష్టం చేస్తుంది. మరోవైపు ఇప్పుడు ఆయన నెక్స్ట్ ఏం చేయబోతున్నాడు, ఇప్పుడు ఆయన ఏదైనా వేరే పార్టీలకు జాయిన్ అవుతారా, లేకుంటే గతంలో కూడా కొన్ని ఇతర పార్టీని కూడా కొంత తెలంగాణలోకి తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా స్పష్టంగా తెలిసింది. పెద్ద ఎత్తున రాజకీయంగా గత కొంతకాలంగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్ రాజాసింగ్ ఎపిసోడ్ గురించి చర్చలు జరుగుతున్నాయి. మరి ఇప్పుడు సందర్భ ఈ సందర్భంగా ఆయన రాజీనామా చేయటం పెద్ద ఎత్తున ఇవాళ నిజంగా ఓ రకంగా బీజేపీ పార్టీకి షాక్ ఇచ్చింది. అంటే ఇప్పుడు ఆయన కూడా ఓ రకంగా చెప్పాలంటే అధ్యక్ష పదవిని ఎక్స్పెక్ట్ చేశాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో కొత్త అధ్యక్ష పదవికి రామచంద్రరావుకి ఇయ్యబోతున్నారనే వార్త కొంత జీర్ణించుకోలేనట్టుగా రాజాసింగ్ అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే with a heavy heart a resignation that reflects the pain of lakhs of కార్యకర్తాస్. అంటే ఇప్పుడు ఈ రాజీనామా ఖచ్చితంగా చాలా మంది లక్షలాది మంది కార్యకర్తల యొక్క పెయిన్గా ఆయన అభివర్ణిస్తూ కిషన్ రెడ్డి గారికి రాసినటువంటి లేఖ. I wrote this letter with a heavy heart and deep concern. As per media reports, Shri Ramachandra Rao is set to be appointed as the new B J P president for Telangana. This decision has came as a shock and disappointment. అంటే ఏదైతే రామచంద్రరావుకు సంబంధించి నూతన అధ్యక్షుడిగా పార్టీ నిర్ణయం తీసుకుందో, హైకమాండ్ ఇప్పుడు ప్రకటించబోతుందో, ఆ దిశగా వార్తలు వస్తున్నాయో, ఆ నిర్ణయం ఏదైతే పార్టీ తీసుకుందో అది ఒక రకంగా రాజాసింగ్కి షాక్ ఇచ్చినట్టుగా, కొంత అసంతృప్తికి దారితీసినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. Not just to me but to lakhs of కార్యకర్తాస్, leaders and voters who have stood by the party through every high and low. అంటే రాజకీయ పార్టీగా బీజేపీ పార్టీకి అనేక సందర్భాల్లో అంటే కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సుఖం వచ్చినా, ఏదొచ్చినా చాలామంది కార్యకర్తలు, లక్షలాది మంది కార్యకర్తలు కానీ లీడర్స్ కానీ ఓటర్లలో కూడా రామచంద్రరావుని అధ్యక్షుడిగా చేయటం అనేది కొంత బాధించినట్టుగా తెలుస్తుంది. At a time when B J P stands at the threshold of forming this its first government in Telangana, such choices raise serious doubts about the direction we are heading. అంటే ఇప్పుడు తెలంగాణలో నెక్స్ట్ అధికారమే లక్ష్యంగా బీజేపీ పనిచేస్తున్నటువంటి తరుణంలో మరి రామచంద్రరావుకి ఇవ్వటం అనేది మన ఏ విధంగా మనం ముందుకెళ్తున్నాం, మన డైరెక్షన్ ఏంటనేది కూడా అర్థమవుతోంది అనేది రాజాసింగ్ చెప్తున్నాడు. There are many capable senior leaders, M L As and M Ps with within our state who have tirelessly worked for the growth of B J P and who have the strength, credibility and connect to leader lead the party forward. అంటే పార్టీలో చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు, సీనియర్ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, చాలామంది అహర్నిశలు కష్టపడేటువంటి బీజేపీ గ్రోత్ కోసం కష్టపడేటువంటి నాయకత్వం అంతా కూడా బీజేపీలో ఉంది. క్రెడిబుల్ నాయకులు ఉన్నారు, పార్టీని ముందుకు తీసుకెళ్ళడంలో ప్రజలతో కనెక్టివిటీ ఉన్నటువంటి లీడర్లు ఉన్నారు. మరి unfortunately it appears that some individuals driven by personal interest have mislead the central leadership and take decisions by running the show from behind the curtain. అంటే కొంతమంది అన్ఫార్చునేట్గా కొంతమంది వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వాళ్ళ వ్యక్తిగత పర్సనల్ ఇంట్రెస్ట్ కోసం కాంగ్రెస్ బీజేపీ అధిష్టానాన్ని కూడా కొంత తప్పుదోవ పట్టించేలాగా కొంత ఆ దిశగా నడుపుతున్నారు. కర్టన్ వెనకాల ఉండి, తెర వెనకాల ఉండి నడుపుతున్నటువంటి మనుషులు కొంతమంది నడుపుతున్నారు దీన్ని అని. This not only undermines the sacrifice of grass root workers but risks pushing the party into avoidable setbacks. అంటే దీని రిజల్ట్స్ చాలా ఘోరాతి ఘోరంగా ఉంటాయంటూ కూడా హెచ్చరిస్తున్నాడు. I have been dedicated కార్యకర్త, elected three times in a row with the blessings of the people and support of the party, but today I find it difficult to stay silent and pretended that all is well. అంటే చాలామంది కార్యకర్తలు కోరుకుంటున్నట్టుగా నేను కూడా మూడు సార్లు వాళ్ళ బ్లెస్సింగ్స్తో మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి నేపథ్యంలో పార్టీ కోసం సపోర్ట్ చేస్తున్నటువంటి క్రమంలో ఈ యొక్క నిర్ణయం ఏదైతే ఉందో చాలా డిఫికల్ట్గా ఉంది. నేను కొంచెం సైలెంట్గా మంచి కోరుకునే వ్యక్తిగా కొంచెం సైలెంట్గా ఉంటారు అంటూనే this is not about personal ambition. The letter reflects the pain and frustration of lakhs of loyal B J P కార్యకర్తస్ and supporters who feel sidelined and unheard. ఇది లక్షలాది కార్యకర్త యొక్క వాళ్ళ యొక్క అభిమతంగా, ఇది నా ఒక్కడి నొప్పిగా కాకుండా ఖచ్చితంగా చాలా మంది కార్యకర్తలందరూ కూడా బాధపడుతున్నారు. కట్టర్ బీజేపీ లాయల్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా మంది బాధపడుతున్నట్టుగా ఈ లెటర్లో రాజాసింగ్ చెప్తున్నారు. We had the best opportunity in the years to bringing to bring the B J P into the power in Telangana. అంటే మనకు చాలా అవకాశాలు ఉండే, బీజేపీ పార్టీకి తెలంగాణలో అవకాశం, అధికారం సొంతం చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉండే. But that hope is slowly being replaced by disappointment and frustration, not because of the people but because of the leadership being placed at the helm. అంటే అవకాశాలు ఉన్నప్పటికీ ఇప్పుడు డిసప్పాయింట్మెంట్, ఫ్రస్ట్రేషనే మిగులుతోంది స్లోగా. అది ఆశ ఉండే, అధికారంలోకి వస్తున్న ఆశ ఉండే, ఆ ఆశ కాస్త ఇప్పుడు డిసప్ అసంతృప్తి, ఫ్రస్ట్రేషను రీప్లేస్ చేస్తోంది. అండ్ లీడర్షిప్ యొక్క నిర్ణయాలు చాలా దారుణ దారుణంగా ఉన్నాయని చెప్పి ప్రయత్నం చేస్తూనే with great sadness I have decided to resign from the primary membership the Bharatiya Janata Party. I request you to Kishan Reddy ji to kindly inform the honourable speaker of Telangana Legislative Assembly that Raja Singh is no longer a member of the B J P. అంటే ఆయన బీజేపీ పార్టీకి రాజీనామా చేస్తూనే నేను ఇక ఫర్దర్గా బీజేపీ ఎమ్మెల్యేగా కొనసాగలేను అని కూడా మీరు స్పీకర్కి ఇంటిమేట్ చేయండి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడుగా అంటూ కూడా చెప్పినటువంటి తరుణం. అట్లాగే while I may be stepping away from the party, I remain fully committed to the ideology of Hindutva and service of our dharma and people of Goshamahal. నేను బీజేపీ పార్టీకి రాజీనామా చేసినా నేను కట్టర్ హిందువుగా, హిందువు యొక్క ఐడియాలజీ, హిందుత్వ ఐడియాలజీ తోటి ధర్మం కోసం పనిచేసే ఒక వ్యక్తిగా గోషామహల్ పీపుల్ యొక్క రిప్రజెంటేటివ్గా ఉంటాను. I will continue to raise my voice and stand with the Hindu community with even greater strength. అంటే మరింత బలంగా హిందూ యొక్క హిందువుల యొక్క అభిమతంగా, హిందువుల యొక్క వాయిస్ పీస్గా నేను ఉంటాను అంటూ కూడా చెప్తున్నటువంటి సందర్భం. This is a difficult decision but necessary one. అంటే ఈ నిర్ణయం చాలా ఆ, ఇబ్బందికరమైనప్పటికీ కూడా చాలా అవసరం ఇది. The silence of many should not be mistake mistaken for agreement. అంటే చాలామంది మౌనం ఇది ఖచ్చితంగా ఆ, ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆ, చాలామంది మౌనం చాలా ప్రమాదకరం కాబట్టి I speak not just for myself but for countless కార్యకర్తస్ and voters who stood with us with faith and who today feel let down. అంటే చాలా మంది కార్యకర్తల కోసం, ఓటేసినటువంటి ఓటర్ల కోసం నేను నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకానికి కూడా నేను కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. So I am humbly appeal to our senior leadership, Honourable Prime Minister Shri Narendra Modiji, B J P National President J P Naddaji, Amit Shahji and B L Santosh ji to reconsider this course. Telangana is ready for the B J P, but we must choose the right leadership to honour that opportunity and not let it slip away. అంటే వీళ్ళందరికీ కూడా అప్పీల్ చేస్తూనే, ఈ రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయమని చెప్తూనే, తెలంగాణలో బీజేపీకి అవకాశం ఉంది. ఆ అవకాశం రావాలంటే, అధికారంలోకి బీజేపీ రావాలంటే సరైనటువంటి లీడర్షిప్ ఎంచుకోవాల్సినటువంటి బాధ్యత మీపైనే ఉంది. దాన్ని మీరు జావ జార విడుచుకోకండి. అంటే తెలంగాణలో అధికారం సొంతంగా ఉన్నప్పటికీ ఆ అవకాశాన్ని మీరు జార విడుచుకోకండి అంటూ కూడా రాజా సింగ్ ఇప్పుడు బీజేపీ అధిష్టానానికి అల్టిమేటం ఇస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఒక రకంగా చెప్పాలంటే బీజేపీలో గత కొంతకాలంగా రాజా సింగ్, కిషన్ రెడ్డికి రాజా సింగ్కి అనేక సందర్భాల్లో ఆ, వార్ జరిగినటువంటి సందర్భం. అంటే వార్ అంటే మాటల యుద్ధం చెలరేగింది. అంటే గత కొంతకాలంగా కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తా రాజా సింగ్ అనేక సందర్భాల్లో తన వాయిస్ రైజ్ చేశారు. బీజేపీ ప్యూర్గా ఇప్పుడు ఆయన ఇండైరెక్ట్ గానే కిషన్ రెడ్డి గారికి లేక అంటే పర్సనల్ ఇంట్రెస్ట్ కోసం పార్టీని అధిష్టానాన్ని తప్పుదో పట్టిస్తున్నారంటే ఖచ్చితంగా అది టార్గెటెడ్ కిషన్ రెడ్డిగానే స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇప్పుడు కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తా కొత్త అధ్యక్షుడు ఎవరైతే రామచంద్రరావుకి అధిష్టానం కట్టబెట్టబోతుందో ఆ నిర్ణయాన్ని ఇప్పుడు వ్యతిరేకిస్తూ ఉన్నాడు. అంటే ఇప్పుడు కిషన్ రెడ్డి అయినా రామచంద్రరావు అయినా వీళ్ళందరూ కూడా పాత బీజేపీగా కొంత ఒక ముద్ర ఉంది. ఎప్పటి నుంచో బీజేపీ పార్టీని నమ్ముకున్నటువంటి లాయల్ బీజేపీ మనుషులు. సో అందుకనే ఇప్పుడు రాజాసింగ్ ఏంటంటే కిషన్ రెడ్డి తర్వాత కిషన్ రెడ్డి పాకెట్లో హ్యాండ్ లాగా భావించే రామచంద్రరావుకి మరొక్కసారి అధిష్టానానికి తప్పుదోవ పట్టించి ఏమన్నా అధ్యక్షని కొత్త అధ్యక్షుడిగా నియమితులు చేస్తున్నారనే ఉద్దేశంలో ఇప్పుడు రాజాసింగ్ ఉన్నట్టుగా కనిపిస్తోంది. కాకపోతే ఇప్పుడు రాజాసింగ్ అయితే ఒక కఠిన కఠోరమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. అవకాశం ఉన్నప్పటికీ బీజేపీ తెలంగాణలో అధికారం అంటే ఒక రకంగా చెప్పాలంటే సౌత్లో గేట్ వే ఆఫ్ తెలంగాణగా బీజేపీ భావించింది. కానీ ఇక్కడ అధికారం వచ్చే అవకాశాలు ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి, పొలిటికల్ వ్యాక్యూమ్ ఉంది. కానీ ఇక్కడ అది లీడర్షిప్ పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్ కనిపిస్తోంది. బీజేపీ అధిష్టానం ఇక్కడ అధికారం రమ్మంటే రాదు, కేవలం దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. అంటే ఒకప్పుడు బండి సంజయ్ నుంచి కిషన్ రెడ్డికి మార్చినప్పుడు కూడా చాలా విమర్శలు బీజేపీ పార్టీ నుంచి ఎదుర్కొన్నాయి. ఇప్పుడు ఈటల రాజేందర్ కానీ, చాలామంది ధర్మపురి అరవింద్ కానీ ఇటువంటి కొంత అగ్రెషన్ ఉన్నటువంటి లీడర్లను, సీనియర్లను పక్కన పెట్టి ఇప్పుడు రామచంద్రరావు లాంటి వాళ్ళకి, ఆయన కూడా సీనియర్, ఆయన మనం కించపరచాల్సిన అవసరం లేదు, కానీ రామచంద్రరావు లాంటి వాళ్ళు ఇవ్వడం వల్ల కొంత రాజాసింగ్ లాంటి వాళ్ళు కొంత హట్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాళ్ళు పూర్తిగా అసంతృప్తికి వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది. అందుకనే ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలే, బీజేపీకి ఉన్నదే కొంత, ఆ ఎమ్మెల్యేల్లో కూడా ఇప్పుడు రాజాసింగ్ ఎమ్మెల్యేగా కొనసాగుతూ గోషామహల్ పబ్లిక్ వాయిస్ వినిపిస్తూ ఇప్పుడు బీజేపీ పార్టీకి రాజీనామా చేసి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతోంది పరిణామాలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు అనేది కొంత తీవ్రమైనటువంటి చర్చ జరిగే అవకాశం ఉంటుంది. మరి రాజాసింగ్ ఏ పార్టీలో ఉంటారో, లేకుంటే ఇండివిజువల్గానే ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతారా, పార్టీలకు అతీతంగా సపరేట్గానే ఆయన కొనసాగే అవకాశం ఉంటుందా, లేదు అంటే గతంలో అనేక సందర్భాల్లో కొంత బి మహారాష్ట్రకి సంబంధించినటువంటి పార్టీలను కూడా, ఏక్నాథ్ షిండే లాంటి పార్టీలను కూడా తెలంగాణలో గ్రో చేయాలి కాబట్టి ఆ పార్టీని కూడా ఈయన ఓన్ చేసుకునే అవకాశం ఉంటుంది. తెలంగాణలో ఆయనే అధ్యక్షుడుగా, ఒక పార్టీ అధ్యక్షుడుగా ఏమన్నా ఆయనే మారి ఒక పార్టీని లీడ్ తీసుకునే అవకాశాలు ఉంటాయని కూడా తెలియాలి. మరి నెక్స్ట్ రాజా సింగ్ ఎటువంటి అడుగులు వేయబోతున్నారని మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.